భారతీయులకు Ganga నదితో అనుబంధం పెనవేసుకుపోయింది. హిందువులు Ganga నదిని ఎంతో పవిత్రంగా పూజిస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే హిందువుల మత విశ్వాసాలకు, స్వచ్ఛతకు Ganga నది ప్రధాన సూచికగా పరిగణించడం వేలాది సంవత్సరాలుగా సాగుతోంది. ఇప్పుడు మహాకుంభమేళా జరుగుతున్న ప్రయాగ సంగమ క్షేత్రంలో ప్రవహించే Ganga నది గురించి తెలుసుకోవాల్సిన నిజాలు చాలానే ఉన్నాయి. కొన్ని ఎప్పుడో కనిపెట్టగా మరికొన్ని ఇప్పుడు కనిపెడుతున్నారు. అన్నీ Ganga నది విశిష్టతను సూచించేవిగా ఉండడమే ఈ రోజు ఇన్డెప్త్ లో ఈ స్టోరీ ఎంపిక చేసుకోవడానికి కారణమైంది. ఒక రకంగా చెప్పాలంటే హిందువుల మత విశ్వాసాలకు, స్వచ్ఛతకు Ganga నది ప్రధాన సూచిక. వేదకాలం నుంచి మతపరమైన పవిత్రమైన కార్యక్రమాలకు Ganga జలాన్ని వినియోగిస్తున్నారు. జనన మరణాల సమయంలో Ganga జలాన్ని వారిపై చల్లితే పునీతులవుతారనే ప్రధాన నమ్మకం కూడా ఉంది. అందుకే ఈ Ganga జలాన్ని తమ ఇళ్లల్లోని దైవ సన్నిధానంలో ఉంచి పూజిస్తూ ఉంటారు. ఈ జలం ఎన్ని రోజులైనా స్వచ్ఛంగానే ఉంటుంది. అంతటి పరమ పావనమైన Ganga జలం గురించి ప్రపంచానికి తెలియని నిజాలు చాలానే ఉన్నాయి. తాజాగా Ganga నది నీటి గురించిన చర్చ జోరుగా సాగుతోంది. ఇన్ని కోట్ల మంది నిత్యం ఈ నీటిలో స్నానాలు చేస్తుండగా నదీ నీళ్లు పూర్తిగా కలుషితం అయిపోయాయన్నది డిబేట్ అంశంగా ఉంటుంది. కానీ నాణానికి మరోవైపు ఉన్న సీన్ చూస్తే ఎవరికైనా సరే మతిపోయే నిజాలు బయటకు వస్తున్నాయి. అదేంటో మీకు తెలుసా? Ganga నది తనను తాను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటుందిట. అదే పెద్ద mystery. సాధారణంగా ప్రవహించే నీరు ఎప్పుడూ స్వచ్ఛంగా ఉంటుందంటారు. కానీ ఇక్కడ దాంతో పాటే ఆ నీటిలో శక్తివంతమైన బ్యాక్టీరియోఫేజ్ల ఉనికి కారణంగా Ganga నది స్వీయ శుద్ధీకరణ జరుగుతోందని గుర్తించారు ఓ పేరు మోసిన శాస్త్రవేత్త. పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ సోంకర్ చెప్పిన మాటలు వింటే ఆశ్చర్యంలో మునిగిపోక తప్పదు. ఆయన ఒకప్పుడు మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం నుంచి ప్రశంసలు పొందినటువంటి వ్యక్తి. ఆయనే ఈ గ్రౌండ్ బ్రేకింగ్ విషయాన్ని బయటపెట్టారు. మొన్న Ganga నది గురించి కొన్ని సంచలన వార్తలు వచ్చిన నేపథ్యంలో ఆయన వెంటనే స్పందించి సంగమ క్షేత్రంలోని అత్యంత కాలుష్యం అని అనదగ్గ ప్రాంతాల నుంచి నీటి శాంపిళ్లను సేకరించారు. వాటిని ల్యాబ్లో పరిశీలించి ఉన్న వాస్తవాలను బయటపెట్టారు. వచ్చిన విమర్శలకు ధీటుగా సవాళ్లు కూడా చేశారు. Ganga నదిలో సహజ సిద్ధంగా ఉండే పుష్కలమైన బ్యాక్టీరియోఫేజ్ అనే మంచి వైరస్ నిర్విరామంగా చెడ్డ బ్యాక్టీరియాలను నిర్మూలిస్తుందిట అన్నది సోంకార్ చెబుతున్నటువంటి మాట. మరి ఎవరో చెబితే కొట్టిపడేయవచ్చు, కానీ ఈ విషయాలు చెబుతున్న డాక్టర్ సోంకార్ క్యాన్సర్ విషయంలో global researcher, genetic code, cell biology, autophagy లాంటి విషయాలలో దిట్టైనటువంటి వ్యక్తి.
Wageningen University, Rice University, Tokyo Institute of Technology, Harvard Medical స్కూల్లో విశిష్ట గౌరవం అందుకున్నటువంటి మహనీయుడు. ఆయనే సాక్షాత్తు గంగానది నీటిపై జరుగుతున్న ప్రచారాన్ని ధీటుగా ఎదుర్కొన్నారు. ఇంతకీ అందులో జరుగుతున్న విషయాన్ని సామాన్యులకు కూడా అర్థమయ్యేలా చెప్పడమే ఈ సెన్సేషన్ కు కారణమైంది. హానికరమైన బ్యాక్టీరియాను నాశనం చేసే సూక్ష్మ వైరస్ల గురించే ఆయన చెబుతున్నారు. వీటి వల్లే గంగానది ప్రపంచంలోనే సహజ స్వీయ శుభ్రపరిచే యంత్రాంగం కలిగిన ఏకైక మంచినీటి నది అని చాటి చెబుతున్నారు. నిజానికి ఆయన చెబుతున్న బ్యాక్టీరియోఫేజెస్ ఎలా పనిచేస్తాయనేది చూస్తే ఇది మామూలుగా నీటిలో ఉండే బ్యాక్టీరియా కంటే యాభై రెట్లు చిన్నవిగా ఉంటాయి. అవి ఎంత చిన్నవిగా ఉన్నా వాటి శక్తి మాత్రం అపారమైనది. అవి హానికరమైన బ్యాక్టీరియాను గుర్తించి వాటిలోకి చొరబడి వాటి ఆర్ఎన్ఏను హ్యాక్ చేయడం ద్వారా తొలగిస్తాయి. అవి అతిధేయ నిర్దిష్టమైనవి. స్నానం చేసేటప్పుడు ప్రవేశపెట్టిన బ్యాక్టీరియాను మాత్రమే లక్ష్యంగా చేసుకుంటాయి. ప్రతి ఫేజ్ వేగంగా వంద నుంచి మూడు వందల కొత్త వాటిని ఉత్పత్తి చేసే సామర్థ్యం కలిగి ఉంటాయి. ఇవి నిరంతరం తమ దాడిని కొనసాగిస్తూ ఉంటాయి. సోంకార్ వివరణ మేరకు గంగా నదిలో పదకొండు వందల రకాల బ్యాక్టీరియోఫేజ్లను శాస్త్రవేత్తలు గుర్తించారు. నిజానికి సంగమ క్షేత్రంలోని నీటిలో ఎన్ఈఈఆర్ఐ చేసిన అధ్యయనంలో వ్యాధికారకాలకు వ్యతిరేకంగా నిర్దిష్ట బ్యాక్టీరిసైడ్ చర్యను కలిగి ఉన్న నూట నలభై మూడు రకాల ఫేజ్లు కనుగొనబడ్డాయి. యమునా మరియు నర్మదా నదితో పోలిస్తే గంగాలో వ్యాధికారక బ్యాక్టీరియా జాతులకు వ్యతిరేకంగా బ్యాక్టీరియోఫేజ్ల సంఖ్య ఎక్కువగా ఉందని కూడా ఈ అధ్యయనం కనుగొంది. అంటే దీని అర్థం ఏంటంటే ఇలా గంగా నది తనను తాను శుభ్రపరుచుకునే ప్రక్రియ సముద్రపు నీటిని కూడా శుద్ధి చేస్తుందని చెబుతున్నారు. గంగా నదికి ఉన్న ఈ ప్రత్యేకమైన స్వీయ శుద్ధీకరణ లక్షణం ప్రపంచంలోని ఏ ఇతర నది కంటే ఇరవై ఐదు రెట్లు ఎక్కువ ఆక్సిజన్ స్థాయిలను నిలుపుకుంటుంది. అదే ఆయన చెబుతున్నటువంటి కీలకమైన మాట. మొన్న యూపీ రాష్ట్ర ముఖ్యమంత్రి యోగి చెబుతున్నట్టు ఇక్కడ నీటితో స్నానమే కాదు ఆచమనం కూడా చేయవచ్చన్నారు. ఏ ధైర్యంతో ఈ మాట చెప్పారన్న విషయం వెనుక గంగా నదికి ఉన్న ఈ mystery ప్రక్రియే కారణం. అందుకే అనాదిగా గంగా నది ప్రజల జీవితాల్లో పరిశుభ్రతను తీసుకువస్తుందని చెప్పడం జరిగింది. ఇది పరమ పవిత్రమైన నది అని కూడా అనడానికి ఇదే కారణం. ఒకప్పుడు ఇతర దేశాలలోని మొఘలాయి చక్రవర్తులు ఈ ప్రాంతంలోని గంగా నదిని క్యాన్లలో తరలించుకుని వెళుతూ ఉండేవారు. వారి నిత్యావసరాలలో ఈ నీటినే వాడడం జరిగిందని చరిత్ర చెబుతోంది. గంగా నది పవిత్ర నది అని, గంగా జలాన్ని తాగితే పాపాలు తీరిపోతాయని చెప్పడం వెనుక ఇంత కథ దాగి ఉంది. ఆ నీటి ముఖ్యమైన లక్షణం ఏమిటంటే అది ఎంతకాలం నిల్వ ఉంచినా చెడిపోదు, పాపాలను పోగొట్టి మోక్షాన్ని ఇస్తోంది. ఇందుకు దీని వెనుక ఉన్న శాస్త్రీయ కారణం కూడా మనం చెప్పుకున్నాం. వేదాల్లో ఒకటైన ఋగ్వేదంలోని పది పాయింట్ ఏడు ఐదు భాగం నదీ స్తుతిలో తూర్పు నుంచి పశ్చిమానికి ఉన్న నదుల పేర్లు పేర్కొన్నాయి. వాటిలో గంగా నది పేరు కూడా ఉంది.
నిరాకారి అయిన గంగ బ్రహ్మదేవుని కమండలంలో ఉండేది. ఒకసారి శంకరుడు ఆలపించిన రాగానికి నారాయణుడు పరవశించిపోయాడు. అప్పుడు విష్ణుమూర్తి పాదాల నుంచి ద్రవీభవించిన జలాన్ని బ్రహ్మదేవుడు తన కమండలానికి తాకించగా నిరాకార గంగాజలంగా మారిందని పురాణాలలో ఉంది. శ్రీ మహావిష్ణువు వామనావతారంలో త్రివిక్రముడై ముల్లోకాలను కొలిచినప్పుడు బ్రహ్మదేవుడు తన కమండలంలోని ఆ నీటితోనే విష్ణు పాదాలను కడిగాడు. ఆ పాదం నుంచి ప్రవహించినదే దివ్య గంగ. మరణానంతరం అస్థికలను గంగా నదిలో కలపడం ద్వారా వారి ఆత్మకు శాంతి కలుగుతుందని పెద్దల ప్రగాఢ విశ్వాసం. గంగా నదిలో మునక వల్ల అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు పితృదేవతలు తరిస్తారట. ఇది పురాణాలలో గంగా నది గురించిన ప్రస్తావన. గంగా నది రెండు వేల ఐదు వందల పది కిలోమీటర్ల సుదీర్ఘ ప్రవాహంలో ఎన్నో మూలికలను గ్రహిస్తోంది. అందుకే గంగా నదిలో స్నానం ఆచరించడం వల్ల శరీరం సహజ సిద్ధంగా శుద్ధవుతోంది. అంతటి పవిత్రమైన గంగా నది వద్దే ప్రస్తుతం మహాకుంభమేళా జరుగుతోంది. భారతదేశంలోని దాదాపు హిందువుల జనాభా ఇక్కడ ఈ నలభై రోజుల్లో పుణ్యస్నానాలు చేసింది. అయినా ఎక్కడా గుర్తించదగిన అపరిశుభ్రత కనిపించడం లేదు. గంగోత్రి హిమనీనాదం లోతు నుండి ఉద్భవించింది కాబట్టి దీనిని గంగా అని పిలుస్తారు. గంగా నది గోముఖ ఖండ నుంచి ప్రారంభమై మైదానాలకు చేరుకుంటుంది. వివిధ రకాల వృక్షాలు అంటే మూలికలపై ప్రవహించడం ద్వారా ఇది తన మార్గాన్ని చేరుకుంటూ ఉంటుంది. ఆ మూలికల లక్షణాలు గంగా నీటిలో వైద్యం చేసే గుణాలు ఉండడానికి కారణమయ్యాయి. ఇందులోని జీవులు నదీ జలాలు మురికిగా మారకుండా నిరోధించి కాలుష్యాన్ని తొలగిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ నీటిలో ఇతర క్రిములు జీవించడానికి అవకాశం ఉండదు. మత గ్రంథాల ప్రకారం గంగా నది నీటిలో స్నానం చేయడం వల్ల అన్ని రకాల పాపాలు తొలగిపోతాయని చెబుతూ ఉంటారు. అందుకే చాలా మంది చనిపోయిన తర్వాత తమ చితాభస్మాన్ని గంగలో వదిలేస్తారు. నీటిలో వైరస్ గంగా నదిలోని వైరస్ నీటి నుండి మలినాలను తొలగిస్తోంది. తద్వారా దాని పరిశుభ్రత ఎల్లప్పుడూ నిర్వహించబడుతోంది. దాంతో గంగలో నీరు ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంటుంది.